హాయ్ అండి, అందరికీ నమస్కారం. బెంగళూరు నుంచి అయితే నాకు ఆర్డర్ వచ్చిందండి. మమ్మల్ని నమ్మి గీతా మేడం మాకు బెంగళూరు నుంచి ఆర్డర్ ఇచ్చారండి. షాంపూ లీటరు, ఆయిల్ వచ్చేసి హాఫ్ లీటర్ ఇచ్చారండి. ఇన్ని రోజులు కూడా నాకు తెలంగాణ, ఆంధ్ర నుంచి తప్ప నాకు ఇతర స్టేట్స్ నుంచి నాకు ఆర్డర్ రాలేదండి. నేను జెన్యున్గా ఒప్పుకుంటాను. మమ్మల్ని నమ్మి ఈ గీతా మేడం మాకు ఆర్డర్ ఇచ్చారండి. మమ్మల్ని అడిగారు కూడా, మేడం బెంగళూరు నుంచి మీకు ఆర్డర్లు వచ్చాయా అని. రాలేదు మేడం అని చెప్పాను. మమ్మల్ని నమ్మి మాకు ఆర్డర్ ఇచ్చారు మేడం. చాలా చాలా thank you madam. ఈ షాంపూ కానీ హెయిర్ ఆయిల్ కానీ మీకు మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకా నాకు మంచి మంచి ఆర్డర్లు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరూ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. అందరూ ఆయిల్ కావాలి, షాంపూ కావాలని కాల్ చేస్తున్నారు, అడ్రస్లు పంపిస్తున్నారు, కానీ ఫోన్పే చేయట్లేదండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఫోన్పే చేయండి. మీకు వెంటనే మీ అడ్రస్కి నేను పార్సిల్ పంపిస్తానండి. న్యూ బ్యాచ్ ప్రిపేర్ అవుతుంది. Thank you.